Hi friends, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో ఫ్రెండ్స్, అందరు బాగున్నారని కోరుకుంటూ, హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనం కొన్ని అంటే డైలీ యూజ్ అనమాట, డైలీ యూజ్గా మాట్లాడేవి అనమాట. కొన్ని ఇంగ్లీష్ టు తెలుగు అనమాట. ఇంగ్లీష్లో నుంచి కొన్ని తెలుగులో అవి ఎలా పలకాలనే వాటి గురించి కొన్ని మీనింగ్స్ చూద్దామండి. డైలీ యూజ్ వర్డ్స్ అనమాట ఇవి, English to Telugu. So friends చూడండి, ఫస్ట్ మీనింగ్ వచ్చేసి keep it inside. Keep it inside అంటే లోపల ఉంచండి. కీప్ it inside అంటే లోపల ఉంచండి. గో there అక్కడికి వెళ్ళు. గో there, go అక్కడికి, దేర్ వెళ్ళు. గో there అంటే అక్కడికి, దేర్ అంటే వెళ్ళు. గో there అంటే అక్కడికి వెళ్ళు. I told you, I told you నీకు నేను చెప్పాను. ఐ నీకు నేను చెప్పాను, నీకు నేను చెప్పాను. I told you. Keep it is there. Keep it is there అంటే అక్కడే ఉంచు. కీప్ it is there అంటే అక్కడే ఉంచండి, ఉంచండి, ఉంచు. ఫర్ what, ఫర్ what ఎందుకు, దేనికి. ఫర్ what అంటే దేనికి, ఫర్ what ఎందుకు, దేనికని తీసుకెళ్తున్నారు, దేనికని అడుగుతారు కదా, ఆ మెన్షన్లో ఫర్ what అనేది మనకి ఎందుకు, దేనికి అనమాట. వాజ్ అంటే ఉన్నారు. వాజ్, వాజ్ ఉన్నారు. I will fix, I will fix నేను సరిచేస్తాను. I will fix, I will fix నేను సరిచేస్తాను. How to do, how to do ఎలా చేయాలి. How to do, how to do ఎలా చేయాలి. How to tell, how to tell ఎలా చెప్పాలి. How to do అంటే ఎలా చేయాలి. How to tell అంటే ఎలా చెప్పాలి. How to do ఎలా చేయాలి. How to tell అంటే ఎలా చెప్పాలి. I forgot, I was forgot అనొచ్చు, I forgot అనొచ్చు. I forgot నేను మర్చిపోయాను. I forgot, I forgot నేను మర్చిపోయాను. Make it, make it, make it అంటే త్వరగా చేయండి. Make it, do fast, do fast అన్న త్వరగా చేయండి. Do fast, do fast అంటాం కదా, దాన్ని కూడా మేక్ it అని కూడా అనొచ్చు. మేక్ it అంటే త్వరగా చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట. మేక్ it త్వరగా చేయండి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి కొన్ని ఇంగ్లీష్ టు తెలుగు మీనింగ్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా నుంచి కొన్ని మనకి డైలీ యూజ్ అనమాట. మనం వాడే యూజ్ చేసే పదాలు, చిన్న చిన్న పదాలు మొత్తం నేను రోజు వీడియో చేసి పెడతానండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మేక్ it అంటే త్వరగా చేయండి. నెక్స్ట్ we sing, we sing అంటే మేము పాడుతాము. We sing మేము పాడుతాము. They talk వాళ్ళు మాట్లాడుతున్నారు. They talk అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. She sings ఆమె పాడుతుంది. She sings ఆమె పాడుతుంది. They watch వాళ్ళు చూస్తారు. They watch వాళ్ళు చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.